Hi, hello, how are you? ఏంటండి ఈ ముసలి పెంటి ఏమైంది? పోయిందా? ఎక్కడికైనా పోయిందా? అది ఏమైనా అయిందా? అట్లే ఒంట్లో బాగోట్లేదు, హెల్త్ బాగోట్లేదు, మొత్తం అన్నీ అన్ని రోగాలు వచ్చేసినాయి, ఎక్కలేనన్నీ వచ్చేసినాయి, గొంతు పోయింది, అయిపోయింది, అయిపోయిందని అంది కదా. ఏమైనా అయిందా? ఏం అవదులే, ఉంటుందిలే. ఎందుకంటే మన ఏదో ఛానల్ పోయి మళ్ళీ ఏదో పె- ఏదో పెట్టుకుని ఉంటుంది, మళ్ళీ బ్యాక్ వచ్చింది కదా. అంటే ఎ- ఎలా రావాలా, ఏ మొహం పెట్టుకుని రావాలా ఆలోచిస్తుందేమో. అంటే ఆమె బండారం మొత్తం బయటపడిపోయింది కదా, ఆమె అసలు రూపం మొత్తం బయటపడిపోయింది కదా. ఆమె ఏంటి, ఆ- ఆమె బిహేవియర్ ఏంటి, ఆమె ఎందుకు ఈ విధంగా చేస్తుంది, డబ్బు కోసం ఎంత దిగజారిపోయి ఎంత ఘోరంగా మాట్లాడుతుందో ఇవన్నీ బయటపడిపోయింది కదా. మళ్ళీ ఏ విధంగా రావాలి, ఏ మొహం పెట్టుకుని రావాలి, ఎలా రావాలి అని ప్లాన్ చేస్తుంది, ప్లాన్లు వేస్తుంది. ఆ ప్లాన్లు వేసి ఏదో ఆ, ఒక ఒక పది మంది కూడ కూడబెట్టుకుని లైవ్ పెట్టుకో లైవ్ పెట్టుకుని వస్తుంది, పక్కగా వస్తుంది. ఏదో ఒకరోజు లైవ్ పెట్టుకుని వస్తుంది. పది మంది, ఎక్కువ పది మంది కూడా కాదు, ఒక ఐదు ఆరుగురు. ఆమెకి ఉంటుంది కదా ఆమె పెయిడ్ బ్యాచ్, వందన, భ్రమర, అవి ఉంటాయి కదా, కార్చాయని ఉంటాయి, ఐదు ఆరుగురులతో లైవ్ పెట్టుకుని వస్తుంది. అమ్మా మీరు తోపమ్మా, అమ్మా మీరు కేక్ అమ్మా, అమ్మా మీరు అదమ్మా, అమ్మా మేము మీరు రాక విలవిల్లాడిపోయామమ్మా, అసలు తిండి కూడా దిగలేదు, ముద్ద కూడా దిగలేదు, ఏం చేయాల చేయాలి అల్లాడిపోయామమ్మా, మీరు రాకపోయేసరికి మేము అల్లాడిపోయామమ్మా, ఎందుకు రాలేదమ్మా, మీ మీ మీద బెంగ పెట్టుకుని మీ మా జ్వరాలు వచ్చేసి హాస్పిటల్ పాలైపోయామమ్మా, ఎందుకమ్మా మమ్మల్ని అనాథలు చేసి రా- వెళ్ళిపోతే వెళ్ళిపోయారు మీరు రాకుండా అనేసి లైవ్లోకి వచ్చి కొంతమంది ఫేక్ మాటలు మాట్లాడతారు. ఇది ఫేక్ మాటలు మాట్లాడతారు, ఫేక్ మెసేజ్లు పెడతారు. ఇలా ఇలాంటి మెసేజ్లు, అల్లాడిపోయామమ్మా, అల్లాడిపోయాము, ఆ, మీరు మాట మీ మాట వినక మీరు కనిపించక అల్లాడిపోయామమ్మా అనేసి ఫేక్ మాటలు, ఫేక్ మెసేజ్లు, ఫేక్ అన్ని ఫేక్ ఫేక్ వస్తారు. ఫేక్ ఫేక్గా ఫేక్ బ్యాచ్ అంతా ఏదో ఒకరు దిగుతారు. దిగి వాళ్ళు ప- వాళ్ళు ఫేక్ బ్యాచ్ అయితే పగలు మాట్లాడుకోరు కదా, వాళ్ళంతా నైట్ మిడ్ నైటే మాట్లాడుకుంటారు. అదేంటి అదేంటో నాకు అర్థం కాదు. ఆ, ఎవరికైనా మిడ్ నైట్ మాట్లాడుకోవడం ఏంటి? ఏదో నైట్ డ్యూటీ చేసేవాళ్ళు, నైట్ షిఫ్ట్ వాళ్ళు, ఏదో వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళకి తప్పదు, ఇక నైట్ మెలుగు ఉంటారు. కానీ వీళ్ళేంటి మిడ్ నైట్ లైవ్ పెట్టుకుని మిడ్ నైట్ మాట్లాడుకుంటారు, ఒక ఐదారు గంటల సేపు మాట్లాడుకుంటారు. నిద్రలో ఏం ఉండవా? ఆ, మరి ఇంట్లో వాళ్ళు కూడా ఏమనరా? మిగతా వస్తారు కదా, మీరు కేక్ అమ్మా, మీరు తోపమ్మ అనుకుంటూ వస్తారు కదా, వాళ్ళని వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమన్నారమ్మా? ఏ పని పాటలేదా, పెట్టే ఫోన్ పెట్టే అని వచ్చి వచ్చి పడుకోండి అనరా? అంటే వీళ్ళకి అలవాటు కావచ్చు, అలవాటు మరి అలవాటు ఉన్న వాళ్ళని ఏమంటారు, వాళ్ళకి అదే మరి అదే జీవన.
జీవన ఏదో అంటారు కదా, కొన్ని కొన్ని మాటలకు అసలు రావు. అదే ఉద్యోగంలో జీవనోపాయం ఏదో అంటారు, ఎవరికి అదే కదా మరి. నైట్ టైం మెలకు ఉంటే కదా వాళ్ళకి వచ్చేవి. రా మెలకు ఉండాలి, మాట్లాడాలి, రావాలి, అని చేయాలి. Hi hello how are you ముసలిపిండి, ఏమైపోయావు ముసలిపిండి? నిజంగా నువ్వు బెంగ పెట్టేసుకున్నాను, నువ్వు రాకపోయేసరికి, నీ మాట వినకపోయేసరికి బెంగ బెంగ వచ్చేస్తుంది ముసలిపిండి. అల్లాడిపోతున్నాము, అల్లాడిపోతున్నాము తెలుసా. నువ్వు లేక, నీ మాట వినిపీక, నీ నీ స్వరం నా చెవుల్లాగా రాకపోయేసరికి నేను అల్లాడిపోతున్నాను ముసలిపింటి. రామ్మ ముసలిపింటి రా, వచ్చి లైవ్కి వచ్చి మాట్లాడి అడుక్కో, వందేమని అడుక్కో, లైక్ చేయమని అడుక్కో, సబ్స్క్రైబ్ చేయమని అడుక్కో. నీకు అడుక్కోవడం బాగా వచ్చుగా ముసలిపింటి, వచ్చి అడుక్కోవట్లేదండి ముసలిపింటి. చూసావా ఏమైందో? నేను సాధించాను, నేను గెలిచాను, కంగ్రాచులేషన్స్ అమ్మా అన్నారు నీ బ్యాచ్. నువ్వు గెలిచావా? గెలిచావా నువ్వు? దారుణాతి దారుణంగా, భయాతి భయంకరంగా ఓడిపోయావు. మొహం చెల్లట్లేదు నీకు, ఏ విధంగా రావాలి ఎలా రావాలి తెలియట్లేదు నీకు. నువ్వేమో ఆమె మీద వీడియో చేసుకుంటా వెళ్తా ఉన్నావు, ఆమెను ఏదో డౌన్ చేశాను, ఆమె ఆమె వెళ్ళగొట్టేశానని నువ్వే సంబరాలు చేసుకున్నారు. నువ్వు నీ పెయిడ్ బ్యాచ్ అంతా కలిసి సంబరాలు చేసుకున్నారు. ఆమె ఎక్కడికి వెళ్ళిపోయింది? ఆమె హ్యాపీగా ఉంది, ఆ వీడియోలో ఆన్ చేసుకుంటుంది, ఆ వంటలు ఆన్ చేసుకుంటుంది, ట్రిప్స్కి వెళ్తుంది. మొన్న ఇప్పుడు చిక్మంగళూరు అక్కడికి వెళ్ళింది, చక్కగా హ్యాపీగా తిరుగుతుంది, వంటలు చేసుకుంటుంది, ఎంజాయ్ చేస్తుంది. ఏం సాధించావు నువ్వు ముసలి పెంటి? ఇంత బాగా ఆమె మీద ఎంత వాగుడు వాగావు, ఇంత భయంకరంగా మాటలు మాట్లాడావు, ఆ పిల్లలు పట్టుకుని నానా మాటలు మాట్లాడావు. అలా మాట్లాడడం వల్ల నువ్వు సాధించింది ఏంటి? నీకు ఒరిగిందేంటి? ఏం ఒరిగింది చెప్పు? దిగజారిపోయావు కదా, పాతాళంలోకి దిగజారిపోయావు ముసలి పెంటి. అలా మాట్లాడడం వల్ల నీకు నువ్వే, నీ నోట్లో నువ్వే మన్ను కొట్టుకున్నావు, మట్టి కొట్టుకున్నావు. అలా మాట్లాడడం వల్ల నీకు నువ్వే మట్టి కొట్టుకున్నావు. అట్టు అట్టల అట్టుకు పోయే అది అంటారు కదా, అడుక్కు వెళ్ళిపోయావు, పాతాళంలోకి వెళ్ళిపోయావు. చూసావా? కర్మ is back అంటారే. నువ్వు చేసిన పాపాలకి, నువ్వు చేసిన తప్పులకి, నువ్వు వాగిన వాగుడికి నీకు తిరిగి వచ్చేసింది. ఎక్కడికి? ఇంకో జన్మ కాదు, ఈ జన్మలోనే నీకు తిరిగి వచ్చేసింది, అనుభవిస్తున్నావు. నువ్వు ఇంకా ఇంతకు మించి దారుణంగా అనుభవిస్తావు ముసలిపెంటి. నువ్వు భయంగాతి భయంకరంగా అనుభవిస్తావు. నువ్వు చేసిన పాపాలు అలాంటి పాపాలు కాదు, మామూలు పాపాలు కాదు, భయాతి భయంకరమైన పాపాలు చేస్తావు.
అసలు ఎన్నేసి మాటలు, ఎన్నేసి వా ఎన్నేసి వాగుడు, ఎంతెంత ఘోరంగా, ఎంత భయంకరంగా వాగావు నువ్వు. ఏ ఆడవాళ్ళు అలాంటి మాటలు మాట్లాడరు. అలాంటి మాటలు ఎంతెంత ఘోరంగా మాట్లాడావు, ఎంత ఘోరంగా చిన్న పిల్లల్ని పట్టుకుని కూడా ఎన్నేసి మాటలు అన్నావు, ఎన్నేసి మాటలు అన్నావు. బోని చేంజ్ చేయాలని అతన్ని ఎంత ఘోరంగా మాట్లాడావు నువ్వు, చిన్న పిల్లల్ని పట్టుకుని కూడా. అలాంటిది మరి నువ్వు అనుభవిస్తావు కదా. అనుభవ ఎందుకు అనుభవించ? ఖచ్చితంగా ఈ జన్మలోనే ఇప్పుడే అనుభవించాలి, మా కళ్ళ ముందు అనుభవించాలి, ఎప్పుడో ఎక్కడో కాదు. ఇప్పుడు అన్నావు కాబట్టి ఇప్పుడే అనుభవించాలి. అనుభవిస్తున్నావు, ఇంకా అనుభవిస్తావు. నువ్వేమీ పశ్చాత్తాప పడట్లేదు. అయ్యో ఇలా అనేసేనే, ఇలా అన్నానే అనేసి ఎటువంటి ఫీలింగ్ లేకుండా బతుకుతున్నావు. అలాంటిది నువ్వు ఇంకా అనుభవిస్తావు ముసలి పింటి, ఇంకా దారుణంగా అనుభవిస్తావు. నువ్వే కాదు, నీ నీ లైవ్ వచ్చి మాట్లాడుతున్నారే నీ బ్యాచ్, ఆ బ్యాచ్ కూడా వాళ్ళ ఇళ్ళల్లో అందరూ ఏదో విధంగా అనుభవిస్తున్నారు. అది తెలుస్తుంది వాళ్ళకి. ఎవరో ఇళ్ళల్లో ఎవరో ఒకరికి ఏదో ఒకటి అవుతుంది, ఏదో విధంగా ఇబ్బంది పడ ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకు పడరు? నువ్వు మాట్లాడే మాటలకి వాళ్ళు వింటా వాళ్ళని ఎంకరేజ్ చేస్తా వాళ్ళు కూడా అలాగే మాట్లాడారు. వాళ్ళు కూడా అంతే భయంకరంగా మాట్లాడారు. అంత అంతకు మించి భయం, నీకన్నా మించి భయంకరంగా మాట్లాడారు వాళ్ళంతా. అవునమ్మా పిల్లల్ని అలాగే అనాలమ్మా, అవునమ్మా అవును అలాగే అనాలమ్మా, అవునమ్మా వాళ్ళ పిల్లల్ని అలాగే అనాలమ్మా, వాళ్ళకి అన్నీ అయిపోయినాయి అమ్మా అంటే ఇవా ఇవా మాట్లాడేది. నీకంటే పెద్దదాని కాబట్టి మంచి చెడు తెలీదు, మంచి చెడు ఏమీ తెలియకుండా బతి బతికేస్తున్నావు. మరి నీ పెయిడ్ బ్యాచ్ కూడా మంచి చెడు ఏమి తెలియదా? వాళ్ళు కూడా మంచి చెడు అని వదిలేసుకుని బతికేస్తున్నారా? లేకపోతే వాళ్ళ ఇళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో కూడా వాళ్ళని అలాగే పెంచారా? అలాగే పెంచి వాళ్ళు అలాగే వాళ్ళ అమ్మ వాళ్ళు అలాగే ఉన్నారు, వాళ్ళ పిల్లలు వీళ్ళని అలాగే పెంచారు, వీళ్ళు కూడా వీళ్ళ పిల్లలు అలాగే పెంచుతారేమో. ముందు మరీ ఆ భ్రమర, వామ్మో ఆ నోరేటి, ఆ ఆ మనిషి ఏంటి, ప్రపంచం మొత్తం నా గుప్పట్లో ఉంది, ఎక్కడ ఏ ఎక్కడ ఏ ప్రపంచంలో ఏ మూలంలో నాకు తెలుస్తుంది, ఎక్కడ ఏ ఏ దేశం ఉందో నాకు తెలుస్తుంది, ఎక్కడ ఏ ఏ పేరు ఉందో నాకు తెలుస్తుంది, మొత్తం నా గుప్పిట్లో ఉంది, నేనేం చెప్తే అది జరుగుద్ది అన్నట్టుగా మాట్లాడుద్ది ఆ భ్రమర. అది అది ఒక పెద్ద పూరం పీకే పోకు, అది అది పెద్ద వేస్ట్ అదనమాట. అది నాకు దాన్ని చూస్తుంటే కంపరంగా అనిపిస్తుంది, దీన్ని చూస్తుంటే కంపరంగా అనిపిస్తుంది. ఆ హనీ ఎవరో అంటారు, అసలు అది నోరిపితే చండాలం, అది కూడా భయంకరంగా మాట్లాడుద్ది. చెప్తున్నా కదా, వీళ్ళంతా ఒక వేస్ట్ వరస్ట్ బ్యాచ్. ఒక బ్యాచ్ వచ్చి ఆ వరస్ట్ బ్యాచ్ అంతా వచ్చి వాళ్ళు మరి ఆడోళ్ళు, వాళ్ళంతా ఆడోళ్ళు, ఈ ఆడోళ్ళు వరస్ట్ బ్యాచ్ అంతా వచ్చి అందరిని పట్టుకుని నానా మాటలు అంటారా? అందరిని పట్టుకుని నానా మాటలు అంటారా? ఆడోళ్ళు ఏంటి ఏంటా మాటలు, ఏంటా చేష్టలు, ఏంటా బిహేవియర్?
మంచి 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 లేదు, చెడు లేదు, పద్ధతి లేదు, పాడు లేదు. మిడ్ నైట్లో వచ్చేసి మిడ్ నైట్ మాటల్లాగా పిచ్చి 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 మాటలు, పిచ్చి పిచ్చి వ్యవహారాలు, పిచ్చి పిచ్చి చేష్టలు. మనుషులా ఇంకేమన్నా మీరా? మీరు గాడి తింటున్నారా, గడ్డి తింటున్నారా? నువ్వు నువ్వు నీ పెయిడ్ బ్యాచ్, నీ బ్యాచ్ గర్ల్ అందరూ అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? అన్నం గడ్డి కాదు, గడ్డి తిన్న వాళ్ళు కూడా బాగానే ఉంటారు. పెంట తింటున్నారు, పెంట. మీ నువ్వు నీ పెయిడ్ బ్యాచ్ అందరూ తింటారు, పెంట తింటారు. ఆ పెంట నుంచి కిందకు వస్తే మళ్ళీ అదే పెంట తింటారు. అందుకే అందుకే మరి పెంటగా మాట్లాడతారు మీరు. పెంట తింటారు, కింద నుంచి వస్తుంది, మళ్ళీ అదే పెంట తింటారు, మళ్ళీ కింద నుంచి వస్తుంది, అదే పెంట తింటారు. అందుకే మీరంతా పెంట మనుషులు, పెంట. మీరు నోరు పిత్తే భయంకరమైన పెంట, భయం భయంకరమైన పెంట వాగుడు. మీరు పెయిడ్ బ్యాచ్ కాదు, పెంట బ్యాచ్ మీరంతా. పెంట బ్యాచ్, పెంట తినే బ్యాచ్ మీరంతా. ఓ ముసలి పెంటి, ముసలి పెంటి పెంట బ్యాచ్, పెంట బ్యాచ్ అధినేత ఇది హెడ్. పెంట బ్యాచ్కి హెడ్ ఈ ముసలి పెంటి. ఈ పెంట బ్యాచ్ మొత్తానికి హెడ్ ఈ ముసలి పెంటి. చిచ్చి, మీరు మీ మీ వేషాలు, మీ వ్యవహారాలు, మీ మిడ్ నైట్ లైవ్లు, మిడ్ నైట్ మాటలు, మిడ్ నైట్ చెత్త. ఇప్పుడు ఏం వెలగబెడతావే? ఇప్పుడు ఏం వెలగబెడతావట? ఇప్పుడు ఏం చేస్తావట? సాధించేశాను, గెలిచేశాను, మొత్తానికి ఫైనల్గా సక్సెస్ అయ్యాను అన్నావు. దేంట్లో సక్సెస్ అయ్యో? సక్సెస్ అయ్యో చెప్పనా? దేంట్లో సక్సెస్ అయ్యో? నీ గురించి నువ్వు మొత్తం అంత బయట పెట్టుకోవడంలో సక్సెస్ అయ్యో. నీ నీ చెత్త మొత్తం బయట పెట్టుకోవడంలో నువ్వు సక్సెస్ అయ్యో. నీ చెత్త అంతా ఎవ్వరూ బయట పెట్టలేదు, నీకు నువ్వే నీకు నువ్వే బయట పెట్టుకున్నావు. నువ్వు చేసే పనుల వల్ల, నువ్వు మాట్లాడే మాటల వల్ల, నీ చేష్టల వల్లే నీ గురించి మొత్తం బయటపడింది. నువ్వేంటి, నీ క్యారెక్టర్ ఏంటి, నువ్వు నువ్వు ఎన్నో దానివి, నీకు ఎన్నో వాడు, అసలు నీ వ్యవహారం ఏంటి అనేది మొత్తం అంత బయటకు వచ్చింది. అలాంటిది నువ్వు నీతి మాట నీతి మాటలు మాట్లాడతావా? నీతి మాటలు అసలు ఆ వాటికి నువ్వు సరిపోతావా? నీకే సవ్యమైన ఫ్యామిలీ లేదు, అలాంటిది వేరే వాళ్ళ ఫ్యామిలీ గురించి నువ్వు ఎలా మాట్లాడతావు? ముసలి పెంటి. నీ పెయిడ్ బ్యాచ్ కంటే నీ పెయిడ్ బ్యాచ్ ముసలి పెంటి బ్యాచ్కి ఏమో అసలు మంచి చెడు ఏం లేదు, వాళ్ళు బతికేస్తారు, మంచి చెడు ఏం లేకుండా బతికేస్తున్నారు. అంటే వాళ్ళకి ఏం ఛానల్ లేవు కాబట్టి నీ లైవ్కి వచ్చి చెత్త మాటలు మాట్లాడుకుంటూ పెద్ద మాటలు మాట్లాడుకుంటూ బతికేస్తున్నారు. మరి నువ్వు నీకంటూ ఒక ఛానల్ క్రియేట్ పెట్టుకున్నావు, మరి అంత డిగ్నిఫైడ్గా ఉండాలి. ఆ డిగ్నిఫైడ్ అంటూ పెద్ద ఒక పెద్దదానివై ఉండి ఒక డిగ్నిఫైడ్గా ఉండాలి కదా. ఆ డిగ్నిఫైడ్ ఎక్కడ ఏడ్చింది నీకు? డిగ్నిఫైడ్ ఎక్కడ ఏడ్చింది? మొత్తం కొంత మొత్తం విప్పేసుకుని కూర్చున్నట్టుగా మాట్లాడుతూ అన్నీ విప్పది చేచి నీ నీ మాటలు, నువ్వు చెత్త చెత్త మనిషి నువ్వు. ఎలా పెంచింది మీ అమ్మ నిన్ను? వంట వాళ్ళని ఎలా పెంచింది? ఇదేనా పెంపకం అనేది? ఇదేనా పెంపకం అంటే? ఇదేనా ఇదేనా పెంపకం? ఇలాగే పెంచిందా? ఇలాగే మాట్లాడ మాట్లాడ మాట్లాడడం బాగుంటుంది మిమ్మల్ని నేర్పించి ఇలాంటి మాటలు నేను నేర్పించిందా మీ అమ్మ నీకు?
అంటావు. ఆ వేరే వాళ్ళు అంటావు, మిమ్మల్ని ఏమనిపించింది, మీ అమ్మ కూడా అలాంటిదేనా, అందుకే నువ్వు నువ్వు ఇలాంటిదానవా అంటావు. వేరే వాళ్ళు అనే ముందు నువ్వు ఆలోచించుకో. నీకు ఒక అమ్మ అమ్మ ఉంటుంది అంటే ఇప్పుడు మేబీ ఇప్పుడు ఉండుండదు, నీకంటూ ఒక అమ్మ ఉంది కదా, ఒకప్పుడు ఉండేదా? మరి వేరే వాళ్ళ అమ్మనే బదులు మరి నీకు నీ అమ్మనే నీకు అమ్మకే వర్తించదా ముసలి పెంటి? వేరే వాళ్ళ అమ్మలంటకి నీకెక్కడ రైట్స్ ఉన్నాయి? ఈవెన్ నాకు నాకు ఉండదు, నీ మీ అమ్మనంటకి రైట్స్ నాకు ఉండవు. మరి నువ్వు అలా అలా అంటే నిన్ను మీ అమ్మను కూడా అంటారు. నువ్వు నువ్వు మన బట్టే మనకు వస్తుంది. నువ్వు నువ్వు మంచిదానం అనుకో, నీకు అంత మంచిగా వస్తుంది. నువ్వు చెడ్డదానం అనుకో, నీకు అంత చెడ్డ చెడ్డవే వస్తాయి. నువ్వు చెడ్డదాన్ని కాబట్టి నీకు అన్నీ రివర్స్లో అవుతున్నాయి నీకు. ఏదో త్రీ ఫోర్ ఇయర్స్ ఏదో ఒక రాజ్యం ఏల్సినట్టుగా ఆమె వీడియో చేసుకుంటా ఎలాగో బతికేసావు, డబ్బులు సంపాదించుకుంటా ఆమె ఆమె వీడియో చేసుకుంటా డబ్బులు సంపాదించుకుంటూ బతికేసావు అనుకుని ఇలాగే ఎల్లకాలం ఇలాగే ఉంటుంది, ఇలాగే డబ్బులు వస్తాయి, ఇలాగే నడుస్తుంది, నాకు హద్దు హదుపు ఉండదు, నేను నేను చెప్పిందే వింటారు, నేను చెప్పిందే శాసనం అన్నట్టుగా నడుస్తుంది, నేను హ్యాపీగా ఆమె వీడియో చేసుకుంటాను, డబ్బులు వచ్చేస్తే బతికేస్తాను, శుభ్రంగా ఇంట్లో కూర్చుని ఇంట్లో కూర్చుంటాను, డబ్బులు వచ్చి పడిపోతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను అనుకున్నాను. కానీ ఎల్లకాలం అలాగే నడుస్తుందా? ఎల్లకాలం ఒకళ్ళు అంటా అంటా ఉంటానంటే నీకు అదే నడుస్తుందా? ఎందుకు నడుస్తుంది? నడవదు, అస్సలు నడవదు. పోనీ నువ్వు ఆమె మీద మంచి ఆమె మీద పోనీ పద్ధతిగా మాట్లాడుతున్నావా? నువ్వు అలా కాదు, ఇలా ఉండాల్సింది, ఇలా చేయాల్సింది, పిల్లలకి ఇలా చూడాల్సింది, అలా అలా మాట్లాడుతున్నావా? నువ్వు ఎంత భయంకరంగా మాట్లాడుతున్నావు, ఎంత భయంకరంగా మాట్లాడుతున్నావు, ఎంత భయంకరంగా మాట్లాడుతున్నావు. ఆ సీరియల్ వాళ్ళని కూడా వాళ్ళు వదలట్లేదు కదా. పోనీ సీరియల్లో వాళ్ళు తప్పులుంటే ఇలా కాదు అలాగా అని చెప్పాలి, అంతేగాని ఆ శ్రీవాణి శ్రీవాణిని వాళ్ళ వాళ్ళ అమ్మాయిని జూనియర్ పిత్తుల పాకిజా జూనియర్ పిత్తుల పాకిజా కూతురు చూడు ఎంత ఘోరంగా. అతనికి ఎప్పుడు పిల్లల మీద పడ నీకు నీకు అన్నీ ఎప్పుడు పిల్లల మీద ఉంటుంది ఏంటి? నీకేమో పిల్లలు లేరాయి, నీకు అన్నీ ఎప్పుడు పిల్లల మీదే ఉంటుంది. పిల్లల్ని పిల్లల నాశనమే కోరుకుంటున్నావు ఇప్పుడు. ఆ పిల్లలు పోవాలి, ఆ పిల్లలు పైకి వెళ్ళిపోవాలి, ఈ పిల్లలు పోవాలి, ఆ శ్రీవాణి కూతురు అలా ఉంటుంది, ఆ శ్రీవాణి కూతురు ఇలాంటిది, ఆ జూనియర్ పిత్తుల పాకిజా ఏమో జూనియర్ పిత్తుల పాకిజా కూతురు అని ఏంటి ఎప్పుడు ఎప్పుడు ఇదేనా? ఎప్పుడు నీ కళ్ళంతా ఎప్పుడు పిల్లల మీదే ఉంటుంది. పిల్లల మీద, పెద్ద పిల్లల మీద కూడా కాదు, పుట్టే పిల్లల మీద కూడా ఉంటుంది. నువ్వు చివరికి పుట్టే వాళ్ళకి పిల్లలు పుడతారా, ఆ పిల్లలు పోవాలి, ఆ పిల్లలు పోయి వాళ్ళు గొడ్రాలు అయిపోవాలి. ఇలాంటి మాటలను మాట్లాడేది నువ్వు. ఆ పిల్లలు పోవాలి, వాళ్ళకి ఎప్పుడు పిల్లలు లేకుండా ఉండాలి, నాలాగే ఇలా అయిపోవాలి అంటావు. అవును, ఎందుకను నీకు పిల్లలా పీచా? నీకు పిల్లలు ఎవరు లేరు కాబట్టి నీకు ఆ పిల్లలు పిల్లలకి ఏమైనా అయితే ఆ బాధ ఎలా ఉంటుందో ఏ నీకు ఏం తెలియదు. నీకు పిల్లలకి ఇప్పుడు చూస్తున్నాం కదా, పిల్లలకి జ్వరం వచ్చినా వాళ్ళ అమ్మ నాన్న దల్ లాడిపోతారు, తల్లడిపో తల్లడిపోతారు, ఓ ఇదైపోతారు. ఒక చిన్న జ్వరం, కొంచెం చిన్న జ్వరం వచ్చినా సరే అలా ఉంటారు తల్లిదండ్రులు. కానీ నువ్వు అలా ఉండవు. నువ్వేంటంటే నీకు మంచి చెడు పిల్లలు నీకు ఏం లేదు కాబట్టి ఆ పిల్లల్ని బట్టి నానా మాటలు నానా వాగుడు వాగుతూ ఉంటావు. నువ్వు అలాంటిది నువ్వు అలాంటిది నువ్వు మంచి ఒక మంచిదానిలాగా చెప్తా ఉంటావు కబుర్లు. నువ్వు మంచిదానివేదా? అసలు మంచిదానికి ఆ మాటకి నీకు సరిపోతుందా? సరిపోతుందా నీకు అసలు? అమ్మ అమ్మ అంటారు. అమ్మ అనే పదం నీకు నీకు సరిపోతుంది, నీకు సూట్ అవుతుందా? అమ్మ అనే పదం నీకు సూట్ అవుతుందా? అసలు అమ్మలాగా నువ్వు ఎప్పుడైనా ప్రవర్తించావా? ఎప్పుడైనా ప్రవర్తించావా? నువ్వు ఎన్నిసార్లు ఎన్నిసార్లు అన్నావు నన్ను అన్నవాళ్ళందరూ నేను శాపం శాపం పెడతాను, వాళ్ళు పోవాలి. నేను నేను శ్రావణ మాసంలో పుట్టాను, నేను శ్రావణ శుక్రవారం పుట్టాను, నాకు అమ్మవారి అనుగ్రహం ఉంది, నేనేమంటే జరుగుద్ది, నేను వాళ్ళు పోవాలనుకుంటాను, వాళ్ళు పోవాలి, వీళ్ళు పోవాలి, వాళ్ళు పోవాలి, వాళ్ళు పోవాలి, ఎప్పుడు ఇదే మాట మాట్లాడుతూ ఉంటావు. నువ్వు మంచిదానివైతే ఓకే నన్ను అంటే అన్నారు, నేను వాళ్ళకి వాళ్ళు చెడు కోరుకోను అంటారు. కానీ నువ్వేం చేస్తున్నావు? వాళ్ళు పోవాలి, వీళ్ళు పోవాలి, పుట్టిన పిల్లలు పోవాలి, ఈ ఈ అదే sathakshi వీళ్ళు ఈ పిల్లలు పోవాలి, అలా అయిపోవాలి, అందరూ మట్టుకుపోవాలి, ప్రపంచంలో నేను ఒక్కదాన్ని మిగలాలి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాను. ప్రపంచంలో నేను ఒక్కదాన్ని, నా పెయిడ్ బ్యాచ్ వాళ్ళే మిగలాలి, మిగతా అందరూ పోవాలి, నాకు హ్యాపీగా ఉంటుంది అంటావు. అంటావా? నువ్వు శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం రోజు పుడితే నువ్వు అన్నయ్యన్ని జరుగుతున్నాయా? అది ఎవరికైనా జరిగినాయా? ఎవరికి జరగలేదు. నువ్వు అన్న మాట నీకే తగులుతున్నాయి, నీకే నీకే జరుగుతున్నాయి, నీకు నీ పెయిడ్ బ్యాచ్కే జరుగుతున్నాయి, ఇంకెవ్వరికి జరగట్లేదు. అందరూ బాగానే ఉన్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. కేవలం నువ్వు మాట్లాడేవన్నీ నీకే తగులుతున్నాయి, నీకే నీకే జరుగుతున్నాయి. నువ్వే నష్టాలు పాలవుతున్నావు, నువ్వే దిగజారిపోతున్నావు, అంతకు మించి ఇంకా దిగజారిపోతావు. నువ్వు ఇలాగే ఇప్పటికైనా యూట్యూబ్లోకి వచ్చి నేను చేసిన తప్పు నన్ను క్షమించండి, నేను చేసిన మా ముస్కానికి కూడా నేను చేసిన తప్పు, నీ చిన్న పిల్లలు మటు నానా మాట నన్ను నీ కాలు పట్టుకుని క్షమాపణ అడుగుతాను. యూట్యూబ్లో వచ్చి నీ కాలే నీ కాలు కాకుండా కాలు పట్టుకున్నాను పట్టు చెప్పి నన్ను క్షమించు, నీ పిల్లలు నానా మాట్లాడినాను నన్ను క్షమించు అనేసి చెప్పుకుంటే చేసిన పాపాలు కాస్త కొంత తగ్గి కొంచెం మంచి కొంచెం కాస్త కొంత మంచి భవిష్యత్తు నీకు వస్తుంది. లేకపోతే ఇంకా అంతే. ఆ చరిత్రసాక్షి కూడా ఆమె మంచో చెడు ఆమె పడుతుంది, అది నీకు అనవసరం. ఆ పిల్లలైనా ఆమె పడుతుంది, అది నీ నీకు నీకేం ఉండదు కదా. నువ్వు ఆ పిల్లలు కూడా నానా మాట్లాడినావు. ఆ పెళ్ళికి ముందే అన్నీ అయిపోయినాయి వాళ్ళకి, పిల్లలతో పెళ్ళితో పని పని ఏంటి వాళ్ళకి, పెళ్ళికి ముందే అన్నీ అయిపోతే పెళ్ళితో పని ఏంటి, అదేంటి ఇదేంటి అని చాలా మాట్లాడినావు కదా. అను మిమ్మల్ని నన్ను తప్పైపోయింది, నన్ను క్షమించు, మీ కాలు పట్టుకున్నానని ఆమెకి చెప్పు, తప్పిపోయింది క్షమించు, చిన్న పిల్లలు బట్టి ఇలా అన్నది ఈ ముస్కాన్ని అడుగు. అప్పుడు చేసిన పాపలు కాస్త కాస్త తగ్గి నీకు మంచి భవిష్యత్తు అని కొంచెం కాస్త కొంచెం వస్తుంది. లేకపోతే ఇంకా నువ్వేమి ఇలాగే పాపాలు చేసుకుంటూ పోతా ఉంటే ఇంకా అనుభవిస్తావు, ఎంత ఎంతకు మించి అనుభవిస్తావు నువ్వు.
నువ్వు చాలా చాలా పాపాలు చేసావు. నువ్వు నువ్వు యూట్యూబ్లోకి వచ్చి వాగటమే కాదు, నువ్వు ఏంటి బయట రియల్గా రియల్గా చేసిన పాపాలు కూడా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. నువ్వు బయట చేసిన పాపాలు కూడా చాలా ఉన్నాయి. నువ్వు నీ నీ వాళ్ళకి నీ నీ వాళ్ళకి నీ చుట్టాలకి వాళ్ళకి వీళ్ళకి చాలామంది చాలా గొడవలు పెట్టావు, చాలా గొడవలు పెట్టావు. నీ వల్ల కొన్ని కొన్ని కుటుంబాలు విడిపోయినాయి, మొగుడు పిల్లలు విడిపోయారు. ఆ పిల్లలు పిల్లల్ని పిల్లలకి శాపాలు పెట్టావు, పిల్లల్ని బట్టి నానా మాటలు అన్నావు. ఒక్క ప్రతి నీ నీ ఇంటికి ఎవరైనా పిల్లల్ని తీసుకొస్తే ఆ పిల్లల్ని వాళ్ళు తెలియకుండా గిచ్చేసి గిలేసి ఏదో చేయడానికి ట్రై చేసి చేస్తున్నాను నువ్వు. నువ్వు చాలా పాపాలు, నువ్వు యూట్యూబ్ అనే కాదు, నువ్వు బయట కూడా నువ్వు చాలా పాపాలు చేస్తావు. చాలా ఘోరం, చాలా చాలా ఘోరాతి ఘోరమైన పనులు చేస్తావు. చేసావా లేదా నేను చెప్పు, చేసావా లేదా? చాలా చేస్తావు, నాకు నాకు తెలుసు. నువ్వు ఎన్ని పాపాలు చేస్తావు నాకు తెలుసు. చాలా ఘోరమైన పాపాలు చేస్తావు. నీ వల్ల కొన్ని కుటుంబాలు ఇళ్ళ గొడవలు అయిపోయినాయి. నీ వల్ల కొంతమంది మొగుడు పిల్లలు విడిపోయారు. పిల్లల్ని పిల్లల్ని బట్టి నానా మాటలు అన్నావు, నానా నానా అన్ని ఎంత ఘోరంగా అన్ని దులిపావు. నీ చుట్టాల పిల్లల్ని ఎన్ని మాటలు అన్నావు నువ్వు. నీ నీ ఇళ్ళకి నీ చుట్టాలు ఎవరూ రారు, నీ చుట్టాలు ఎవ్వరు నీ ఇళ్ళకి రారు. కొంతమంది అది కూడా నీలాంటి వాళ్ళైతే నీలాంటి వాళ్ళే నీ ఇంటికి వస్తారు. నీ చుట్టాలు నీ చుట్టాలు కానీ పట్టాలు కానీ నీ బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవ్వరూ రారు. కేవలం నీ దగ్గరికి వచ్చి నీ ఇంటికి వచ్చేదల్లా నీ పెయిడ్ బ్యాచ్, నువ్వు నీలాంటి నీ నీలాంటి నీ బిహేవియర్ ఉన్న వాళ్ళే నీ ఇంటికి వస్తున్నారు, అంతే తప్ప ఎవ్వరు నీ ఇంట్లో నీ గుమ్మంలో అడుగు ఎవ్వరు పెట్టరు. నీ గురించి తెలుసుకున్న వాళ్ళు ఎవ్వరు నీతో మాట్లాడడానికి ఇష్టపడరు. నీ పక్కన నుంచడానికి కూడా నామోషిగా ఫీల్ అవుతారు. నీ గురించి తెలిసిన వాళ్ళందరూ నీ పక్కన నుంచోడానికి నామోషిగా ఫీల్ అవుతారు. అది నువ్వు, అది అది నీ బిహేవియర్. మరి చూడు, ఇప్పటికైనా యూట్యూబ్లోకి వచ్చి తప్పైపోయింది క్షమించమని కాలు పట్టుకుని ఆ ముస్కానికి వేడుకో, మంచి జరుగుతుంది. ఆ పిల్లల్ని వేడుకో, మంచి జరుగుతుంది. మరి ఆలోచించుకో, మంచి జరగాలంటే అందరి కాళ్ళు పట్టుకో, మంచి జరుగుతుంది.